Jagan అంటే ఇష్టం మీకు?
మాకు వాళ్ళ నాన్నగారు అంటే ఇష్టం, జగన్ అంటే ఇష్టం. కన్ను ఆపం చేపించుకోవాలి అన్ని పెట్టుకొని బయటకు వచ్చాడు. దొంగ ఓట్లు పెట్టి గెలిచాడు.
అంటే మీరు చూస్తుంటే బాగోలేదు, ఆయన జెండా కట్టుకుని ఎందుకు ఎండలో?
ఎలా అంటే ఆయన కోసం వెళ్ళాలి.
ఎవరు గెలిచారు దొంగోట్లు?
ఏ చంద్రబాబు నాయుడు.
అవునా?
ఈ ఈ ఓటేసాడు మొత్తం వాళ్ళకి వెళ్ళిపోయాయి. ఈ పవన్ కళ్యాణ్ మూడు పార్టీకి వెళ్ళిపోయినాడు, ముగ్గురు పంచుకోవాలి. టీడీపీ టీడీపీ ఈ ముగ్గురు పంచుకోవాలి. ఈసారి పవన్
ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉంటుంది? కంటిన్యూ టీడీపీ ప్రభుత్వం ఉంటుందా?
ఉండదు, మళ్ళీ మన జగన్ సీఎం సింగిల్ గారు సింగిల్ పోటీ చేసింది.
అంతే. సింగిల్గా అంటే వాళ్ళందరూ కలిసి ఉన్నారుగా.
వాళ్ళందరూ కలిసి ఏమవుతుంది ఇప్పుడు? ఈ పవన్ కళ్యాణ్ ఉంటాడో ఉంటాడో తెలియదు, మరి ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు. పవన్ కళ్యాణ్ ఇరవై ఏడు ఈ ఒకసారి ఈ ఐదు నెలలే పవన్ కళ్యాణ్ గెలిచేది. ఈ ఒకసారి ఒకసారి రెండోసారి ఏరు.